టీ పొడి కొంటే వచ్చే ఇలాంటి పెట్టెతోటి మంచి డిఐవై అయితే షేర్ చేస్తాను.
టీ పౌడర్ లోపల ఉన్నటువంటి ఈ కవర్ని వీడియో చూపిస్తున్న విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసి కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఈ కవర్ లేకపోతే ఈ కలర్లో ఉన్నటువంటి కవర్ ఏదైనా పర్వాలేదండి. పిల్లలు తినే లేస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో దాన్ని కూడా మీరు వాడచ్చు. ఇలా స్ట్రైట్ పీస్ కింద కట్ చేసుకోవాలి. అలాగే ఒక కలర్ పేపర్ని కూడా కట్ చేసుకోవాలండి. సిల్వర్ కలర్ పేపర్ ఎంతైతే పొడవులో కట్ చేసుకున్నామో అంతైతే పొడవులో కట్ చేసుకోవాలి. బట్ విడ్త్ మాత్రం రెండింటికి ఒక హాఫ్ ఇంచ్ డిఫరెంట్ ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ కట్ చేసుకున్న దాన్ని ఇలా కుచ్చులాగా దగ్గరికి పెట్టేసుకోవాలండి లాస్ట్ వరకు. ఇలా పెట్టేసుకుని మధ్యలోకి మడత పెట్టేసుకుని కరెక్ట్గా మధ్య ఎక్కడికి వచ్చిందో చూసుకుని అక్కడికి స్టాప్లర్ పిన్ తోటి పిన్ చేసుకోవాలి. ఇలా పిన్ చేసుకుని ఓపెన్ చేస్తే ఫ్లవర్ లాగా వస్తుందండి. ఇప్పుడు ఆ చివర ఈ చివర అయితే స్టాప్లర్ పిన్తో పిన్ చేసేయండి, లేకపోతే ఏదైనా గమ్ పెట్టి అతికించేసుకోవచ్చు. ఇదే విధంగా కలర్ పేపర్ని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్లవర్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక ఒకదానితో ఒకటి గ్లూగన్ తోటి అతికించేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న అట్ట ముక్కను ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఈ అట్ట ముక్క పైన ముందుగా తయారు చేసుకున్నటువంటి ఫ్లవర్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిన్న గ్లిటర్ షీట్ని ఇలా రౌండ్గా కట్ చేసుకున్నానండి. వన్ రూపీ కాయిన్ అంత రౌండ్గా కట్ చేసుకుని దీనిపైన నా దగ్గర రెడ్ కలర్ స్టోన్ ఉంటే పెట్టేసుకున్నాను. అలాగే కలర్ పేపర్ని ఇలా రౌండ్గా కట్ చేసుకుని ఫస్ట్ కలర్ పేపర్ పెట్టి దానిపైన ఇలా సాటిన్ రిబ్బన్ పెట్టుకున్నాను. సాటిన్ రిబ్బన్ పైన మనం తయారు చేసుకున్నటువంటి ఫ్లవర్ పెట్టుకుంటే అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే రాఖీ రెడీ అయిపోయినట్టే. మీ పిల్లలకి స్కూల్లో రాఖీ మేకింగ్ కాంపిటీషన్స్ ఉంటే ఇలా ట్రై చేయమని చెప్పండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది.